సిరికొండ ఎంఆర్పిఎస్ మండల కమిటీ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా ప్రధాని మోడీ చిత్రపటానికి సిరికొండ మండల కేంద్రంలో పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పిప్పర సంజీవ్ మాదిగ, అలాగే సిరికొండ మండల అధ్యక్షులు ముట్టల దీపక్, ఉపాధ్యక్షులు సంపత్ మరియు శంకర్ గణేష్, కృష్ణ వెంకటేష్, అయిన రాజన్న, చిట్యాల గంగారం, దుబ్బాక రాజన్న, దుబ్బాక సంతోష్, అజయ్, సంజీవ్, నాగేష్, రమేష్, రాజేందర్, సత్యం, పెద్ద మనుషులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సబ్బండ వర్గాల ఆశాజ్యోతి, మన మాదిగల మహాత్ముడు, మాదిగల దేవుడు శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతోని సత్కరించిన సందర్భంగా ఈరోజు సిరికొండ ఎంఆర్పిఎస్ మండల కమిటీ, సిరికొండ గ్రామ పెద్దలు, మాదిగ సంఘం పెద్ద మనుషులు, యువకులు అందరం కలిసి ఈరోజు మందకృష్ణ మాదిగ గారికి మరియు అలాగే గౌరవశ్రీ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మందకృష్ణ మాదిగ ఒక్కరి వ్యక్తి కాదు, సబ్బండ వర్గాలకు అనేక రకాలుగా ఆయన సేవ చేసిన వ్యక్తి. ఎక్కడ అన్యాయం జరిగినా కానీ అక్కడ నిల్చుండే ఏకైక వ్యక్తి కేవలం మందకృష్ణ మాదిగ గారే. ఆయనకి ఏ పార్టీతో సంబంధం లేకుండా ఇన్ని రోజులు 30 సంవత్సరాలు ఒక మాదిగ ఉద్యమాన్ని తన నెత్తిపైన వేసుకొని కూడా అనేక వర్గాలకు ఎక్కడ అన్యాయం జరిగినా కానీ ఆయన ప్రతి వర్గానికి అండగా నిలిచిండు. ఎగ్జాంపుల్, ఉదాహరణ ఒకటే ఒకటి, మొన్న మన సంధ్యా థియేటర్ ఘటనలో జరిగినటువంటి తొక్కిసలాటలో చనిపోతే, ఒక పిల్లవాడు చనిపోతే అందరూ జైలుకు పోయినటువంటి అల్లు అర్జున్నే పరామర్శించారు తప్ప అక్కడ చావు బతుకులు ఉన్న ఒక పిల్లవాడిని ఎవరు పరామర్శించలేరు. కానీ కేవలం ఒక మందకృష్ణ మాదిగ గారు మాత్రమే అక్కడ హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించిన చరిత్ర కేవలం మాదిగ జాతి, అది మందకృష్ణ మాదిగ గారికి ఉంది. కావున ఆయన ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు కాబట్టి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న గవర్నమెంట్ ఆయన అన్ని కులాలకు సేవ చేస్తుండు, అన్ని కులాలకు సమస్య వచ్చినప్పుడు ముందుంటుండని ఒక విషయం నా దృష్టిలో పెట్టుకొని ప్రజా వ్యవహారాల కింద ఆయనకు పద్మశ్రీ ప్రకటించారు. ఆ పద్మశ్రీ ప్రకటించినందుకు మా సిరికొండ మండల కమిటీ, ఎంఆర్పిఎస్ మండల కమిటీ, మా గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఆయనకు, నరేంద్ర మోడీ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే భవిష్యత్తులో మందకృష్ణ గారి ఉద్యమాలు అనేకం ఉంటాయి. కేవలం ఎస్సీ వర్గీకరణే కాదు, ఏ కులానికి ఎలాంటి అన్యాయం జరిగినా ముందుండే వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు కాబట్టి ఆయనను గుర్తుంచుకోవాలని సబ్బండ వర్గాలకు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ జై మందకృష్ణ, జై మాదిగ.
జై.